గురించి చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా వరకు అందరికీ రీచ్ అవుతుంది, రీచ్ అవ్వాలనే కోరుకుంటున్నాను నేనైతే. ఆ, saibaba ఎవరిని యోగులుగా చూశారు, ఎవరిని భోగులుగా చూశారు? అసలు ఎవరు యోగులు, ఎవరు భోగులు ఆయన సిద్ధాంతం ప్రకారంగా, ఆయన చెప్పిన మాటల ప్రకారంగా? మరి దానికి కరెక్ట్గానే ఈ నేటి సమాజం నడుస్తుంది అంటారా? వాళ్ళే భోగులుగా వాళ్ళే యోగులుగా ఉన్నారా? saibaba చెప్పిన మాటలు నేటి సమాజంతో ఎంతవరకు సరితూగుతున్నాయి చెప్పండి.
చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. అసలు భోగులు అంటే ఎవరు, యోగులు అంటే ఎవరు? భోగి రోగి అవుతాడు, జ్ఞానం వచ్చిన తర్వాత యోగి అవుతాడు.
<laughs> ఓకే.
కానీ కొద్దిమంది సహజంగా యోగులుగానే పుడతారు. ఇప్పుడు వేమన ఉన్నాడు, ఆయన భోగి మొదట, తర్వాత యోగి అయ్యాడు. shirdi saibaba భోగి కాదు, ఆయన సహజంగానే యోగి. దత్తావతారాలు అనుకోండి ఆయన్ని, మా మళ్ళీ ఆదిశక్తి స్వరూపం అనుకోండి. నేను ఇరవై ఏళ్ళగా పరిశోధనలు చేశాను, రకరకాల పుస్తకాలు వచ్చాయి ఆయన మీద, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు. కానీ ఆయన జన్మ రహస్యము ఎవరికీ తెలియదు. అయితే యోగి, ఆయన యోగి అంటే ఏమిటి? యోగులు ఎప్పుడూ కూడా ఒక అంతర్దృష్టితో ఉంటారు. అంటే లోపల బయట ప్రపంచంలో వస్తు ఆనందాన్ని వెతికేవాడు భోగి, అంతరాత్మలో ఆనందాన్ని వెతికేవాడు యోగి. బయట ప్రపంచంలో అదంతా మాయా అంటారు. అందుకే శంకరాచార్యులు మాయా సిద్ధాంతాన్ని కనిపెట్టారు, మిథ్యా ప్రపంచం అన్నాడు. అది చాలా మందికి అర్థం కాలేదు. అంటే యోగులు ఈ వస్తు వాహనాలు ఇవన్నీ వాళ్ళకి నచ్చదన్నమాట. బాబాకు బాబాని అంటున్నారు కానీ వాళ్ళ కిరీటాలు పెడుతున్నారు, బా విగ్రహాలకు పులారాలు వేసి ఇవన్నీ చేస్తున్నారు. బాబాకు అది ఇష్టం లేదు.
ఓకే.
ఇక్కడ దాసగణు మహారాజు కూడా ఒకసారి హరి హరికథని చెప్పడానికి, ఆ రోజులు హరికథలు చెప్పాలంటే అది ఒక డ్రెస్ ఉంటుంది మామూలుగా. బాబా దగ్గర హరికథ చెప్పడానికి డ్రెస్తో వెళితే, అరే ఆ మొట్టమొదటి గంగిరెద్దులాగా ఉన్నవన్నీ తొలగించి తీసేయి అంటాడు. అంటే బాహ్య ఆడంబరాలు అస్సలు నచ్చవన్నాడు బాబా.
ఓకే.
పల్లకి తెచ్చింది, పల్లకిలు ఎక్కలేదు. రాధాకృష్ణ అయ్యే మొట్టమొదట పల్లకి ఊరేగింపు కార్యక్రమం చేసింది, ఆ గుర్రాలు తెప్పించింది, అన్ని ఈమెకి బాహ్య బాహ్యమైన సేవతోన భగవంతుణ్ణి ఆరాధించాలి అనేటువంటి ఒక దాస్య ఆ సేవ అన్నమాట. అది నవయుధ భక్తులో దాస్యం ఒకటి కదా. కానీ ఏ విధంగా ఆరాధించినా వాళ్ళకి ఇష్టమే. అయితే పగలు ఉంది, రేయి ఉంది. పగలు భోగులకు, రాత్రి యోగులకు. పగలు అంత ఆనందాన్ని వెతుకుతూ ఉంటాం మనం.
అవును.
కానీ నిరాశ, చీకటి నిరాశ, నైరాశ్యం అంటారు.
ఉమ్,
అంటే యోగులు ఎలా ఉంటారు? ఎప్పుడు నైరాశ్యంలోనే ఉంటారు. ఇవన్నీ విరక్తి.
ఉమ్,
షిరిడి సాయిబాబాకు దగ్గరకు బంగారు నాణేలు తీసుకొచ్చింది ఒక ఆమె, అవన్నీ అలా తీసి పంచిపెట్టారు. అంటే ఎంత తుచ్చంగా భావిస్తారో యోగులు బాగా ఆలోచించండి.
ఓకే. అవును.
భోగభాగ్యాలు అనేటువంటివి వీటి వల్ల జన్మ వృధా అవుతుంది. ఇవి కాదు, నీ అంతర్దృష్టి లోపలికి చూడు అంటుంది.
ఓకే. ఉమ్,
మీరాబాయి కూడా అన్నాడు, నా కళ్ళు లోపలికి చూస్తున్నాయి అంటుంది.
ఓ
ఆమె అంత భక్తురాలు, లోపలికి చూడాలి, లోపల అంతరాత్మలోనే ఆ గురువు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు.
రైట్.
అట్లా ఈ రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, వీళ్ళందరూ కూడా అంతరాత్మలోనే.
ఉమ్,
అసలు రమణ మహర్షి అదే అన్నాడు, నీలోకి నువ్వు తొంగి చూసి నీవెవరో తెలుసుకో అన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్.
అంటే అంతరాత్మలో దాన్నే యోగం, నువ్వు తెలుసుకో, your body is your enemy అంటాడు శివానందాన్ని, the eternal drama of the world.
అంటే ముందు నిన్ను నువ్వు చదవాలి. ఉమ్, ఉమ్, Right.
నేను దాన్ని అద్భుతమైన కవిత్వంగా రాశాను.
ఓకే.
నీ దేహం ఒక శత్రువు, కవిత్వం పూల ఋతువు అని రాశాను.
ఉమ్, అబ్బా.
ఈ ఫిలాసఫీ ఉంటేనే, స్పిరిచువాలిటీ ఉంటేనే గొప్ప కవులు రచయితలుగా వెలుగుతారు, గొప్ప ప్రేమతత్వం అలవడుతుంది.
రైట్. అవును.
కాబట్టి ఏదంటే బాహ్య ప్రపంచం. అందుకే నువ్వు భోగభాగ్యాల కోసం, కీర్తి ప్రతిష్టల కోసం ప్రాకులాడవద్దు, భగవంతుని దర్బారులో స్థానం సంపాదించుకోవడానికి ప్రయత్నించు అని బాబా అన్నాడు.
ఉమ్, ఉమ్, రైట్.
ఇక్కడ మనకేమంటే కీర్తి కావాలా, ఆ పార్టీ ఈ పార్టీ, నాకు పదవి కావాలా, ఎందుకు విమర్శ ఆర్భాటాలు అంటే ఇక్కడ బాహ్యమైనటువంటి భోగాలన్నీ రోగాలు అని చెప్పాడు.
ఉమ్. ఆర్భాటాలు, హంగామాలు ఎక్కువ. ఉమ్, ఓకే.
నువ్వు కష్టపడు, కానీ ఆ కష్టపడే తత్వము ప్రేమతత్వంతో ఉండాలి.
ఉమ్, ఉమ్,
కుశాల్ చంద్ అని ఒక అతను వస్తాడు, నాకు లంకె బిందెలు కావాలి బాబా అంటాడు.
ఉమ్.
లంకె బిందెలు ఊరికే వస్తాయరా, నువ్వు మిరపగింజలు తీసుకుని వెళ్ళి ఆ చాలా ఒకటి మిరపగింజలు తీసుకెళ్ళి నీ పొలంలో చల్లు అంటాడు.
అయ్యో. ఉమ్, ఉమ్, ఉమ్.
మిరపగింజలు తీసుకుని వెళ్ళి పొలాన్ని దున్ని చల్లుతాడు.
ఓకే.
చల్లినప్పుడు వస్తాడు. వచ్చిన తర్వాత లంకె బిందెలు చల్లిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే మహారాష్ట్రలోన ఆ వర్షాలు బాగా పడి ఆ మిరప చెట్లు వస్తే చాలా అతను మంచి లాభాలు వస్తాయి.
ఉమ్,
ఆ తీసుకుని వస్తాడు.
ఓకే.
తీసుకొస్తే లంకె బిందెలు అంటే ఇదేరా ఆడు, ఈయన అంతకుముందు ఎప్పుడూ మసీదులో ఉంటూ ఊరికి అన్నం వస్తుంది కదా అని అది తినుకుంటూ ఉండేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ యొక్క బద్ధకంగా ఉండేవాళ్ళంటే బాబాకు సరిపోదు.
రైట్.
నువ్వు సమస్తమైన డే అండ్ నైట్ కష్టపడు, కష్టపడుతూ ఉంటే దేనికి నీ వృత్తిని కావచ్చు, పది మంది కోసం కష్టపడు, అది నేను గమనిస్తూ ఉంటాను, దాని ఫలితం నేను ఇస్తా అన్నాడు బాబా.
కష్టపడాలి. ఉమ్, ఉమ్. రైట్.
కష్టపడకుండా సులభంగా ధనం సంపాదించుకునే వాళ్ళంటే బాబాకు అసహ్యం,
అస్సలు అసలు ఆ డబ్బు నిల నిలవను కూడా నిలవదండి.
నిలవని కూడా నిలవద్దు,
అసలు నేటి సమాజంలో కూడా ఏదైతే ఊరికే వచ్చేస్తుందో అది ఊరికే పోతుంది.
ఏది నిలబడదండి. అందుకేనండి, అందుకే ఆనందం అనేది అన్ని వస్తువులు ఉంది అనుకుని వీళ్ళంతా భోగులుగా ఉంటూ తర్వాత రోగులై, మీరు ఎవరైనా గమనించి ధనం సంపాదించినటువంటి వాళ్ళు, జైలు పాలైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎందుకు అసలు what is their life, అసలు వాళ్ళు వాళ్ళు ఎందుకు జీవిస్తున్నారు?
ఉమ్, ఉమ్. చాలా మంది. ఉమ్,
ఆ మృగత్వమే, అహంకారమే.
రైట్.
దానివల్ల బాబాను యోగి కావాలంటే నీలో నీకు నీలోకి నువ్వు ప్రవేశించు అన్నారు.
ఉమ్,
అంటే నువ్వు చదువుకో అంటే ఎప్పుడు ధ్యానంలో ఉండు, రాగద్వేషాలు పోతాయి, నన్నే ధ్యానిస్తూ ఉండు.
నిన్ను నువ్వు ముందు చదువుకొని బయటకు రా. రైట్. హ్మ్. హ్మ్.
ఎవరైతే నిరంతరము నా నామాన్ని జపిస్తారో వారు నేనుగా మారిపోతారు అని బాబా చెప్పాడు.
ఓహ్! చాలా చాలా గొప్ప విషయం.
ఇప్పుడు ఆ అంతేకాదండి, నేను సాయితత్వం ప్రచారం చేస్తూ చేస్తూ నేను అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందరికీ తెలుసు, సాహిత్య రంగంలో ఉండే వాళ్ళు అందరికీ తెలుసు నా గురించి.
ఆ! రైట్.
అంటే నేను ఇతరుల కోసము ఎప్పుడైతే బాబా తత్వాన్ని అనుసరించానో, బాబా వైపు వెళుతూ ఉన్నానో, ఇతరుల కోసం నేను కష్టపడుతున్నప్పుడు అందులో ఆనందం ఉంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని నేను గొప్ప కవి, నేను వంద పుస్తకాలు రాశాను, నేను గొప్ప కవి, అందరూ నన్నే వచ్చి నాకు సన్మానం చేయండి, నేను ఎవరికి చేయను అంటే ఎలా?
ఆ!
నేను నేను నెలకు నాలుగు వందల మందికే కలిపి భోజనాలు పెట్టి వాళ్ళకి అవార్డులు ఇచ్చి ఎవరి దగ్గర ఐదు పైసలు తీసుకోకుండా ఈయన జీవితమే కవుల కోసం కళాకారుల కోసం అర్పించిన పెద్ద పెద్ద నాయకులు, హైకోర్టు జడ్జీలు అందరిని అభినందిస్తున్నారు.
రైట్. హ్మ్. హ్మ్. ఓహ్! చాలా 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 సంతోషం అండి నిజంగా ఈ విషయం.
నేను ఎందుకు అంటే నాకు కనిపించిన వాళ్ళందరినీ కూడా బాబాలు అనుకుంటా, బాబా తత్వంతో వాళ్ళ టాలెంట్ని జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు పిలిపించి వాళ్ళకు గుర్తించి వాళ్ళకు ముందు మాటలు రాసి, ఏంటి నాకేమిటి అంటారు, ఏందన్నా నీ ఆరోగ్యం ఏమి కాదు, నా ఆరోగ్యం ఏమి కాదు, నేను యోగా చేస్తా, బాబా అనేక రూపాల్లో నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటా.
అబ్బా! హ్మ్. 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 బాబా ఉన్నారు. బాబా చూసుకుంటారు. <chuckles> రైట్. రైట్.
కానీ ఇతరులకు సేవ చేయాలి, చేసి చూపెట్టి మాట్లాడాలి. నేను గొప్ప విమర్శకునిగా పేరుంది నాకు.
హ్మ్. హ్మ్.
మరి గొప్ప విమర్శకుని నేను ఎవరిని వ్యక్తులు విమర్శించను, ఒక సత్యాన్ని తెలియజేయడమే విమర్శ.
హ్మ్.
సత్యం తె సత్యాన్ని తెలుసుకోవడమే యోగము, సత్యాన్ని విమర్శించడమే రోగము, సత్యంలో జీవించడమే భోగము.
రైట్. హ్మ్. రైట్. చాలా చక్కగా, చాలా అంటే చాలా ఏది ఆహ్, రోగం, ఏది అసలు భోగాలు ఏంటి, భోగాలు ఎందుకు త్యజించాలి మనం, త్యజించడం వల్ల వచ్చే ఆనందం ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా చాలా చక్కగా చెప్పారు Bikki Krishna గారు. మీరు కనెక్ట్ అయ్యారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరన్నా కనెక్ట్ కాకపోతే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఈ వీడియోస్ వెళ్ళాలి. వెళ్ళటానికి ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, విమర్శలు ఎక్కువైపోతున్నాయి. నిన్నటిదాకా పూజించిన దేవుడి మీద విమర్శలు చేయటం తగదు. ఇదొక్క స్లోగనే, ఇదొక్క మాటే ఆలోచించండి, అట్లీస్ట్ ఆలోచన అన్నా చేయండి. మనం పూజించే దేవుడు ఎంతైతే పవిత్రంగా, ఎంతైతే స్వచ్ఛంగా, ఎంతైతే ఆనందాన్ని, ఆయుష్ని, ఆర్థికంగా అన్ని రకాలుగా మనకి మేలు చేస్తాడని మనం భావిస్తూ ఉన్నాము, మన పక్కవారు కూడా అంతే. వాళ్ళు పూజించే దేవుడు, వాళ్ళు నమ్మిన దేవుడు ఖచ్చితంగా వాళ్ళకి మేలు చేస్తాడని వాళ్ళు నమ్మి ఉన్నారు. సో విమర్శలు వద్దు. మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడే ప్రయత్నం మాత్రమే చేద్దాం. ఏమంటారు? ఏకీభవిస్తారా? తప్పకుండా మరి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఏకీభవించే వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. saibaba కి సంబంధించి మరింత సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.